గదిలో నాలుగు కొవ్వొత్తులు వెలుగులు పంచుతూ మంద్రస్వరంలో ఇలా మాట్లాడుకుంటున్నాయి. నేను శాంతిని. ఈ రోజుల్లో నా అవసరం ఎవ్వరికీ లేదు. నేను వెళ్ళిపోతాను అంటూ ఆ మొదటి కొవ్వొత్తి ఆరిపోయింది. నేను నమ్మకాన్ని. ఈ రోజుల్లో నా అవసరం కూడా ఎవ్వరికీ లేదు. కొద్దిసేపటికి రెండవ కొవ్వొత్తి కూడా ఆరిపోయింది. మూడవ కొవ్వొత్తి ఏమంటోందంటే, నేను ప్రేమను, ప్రేమానురాగాలు పంచడానికి నా శక్తి సామర్థ్యాలు సరిపోవడం లేదు. ఇవి ఎంత ముఖ్యమో ఎవ్వరికీ తెలియడం లేదు. తన దగ్గర వారిని కూడా ప్రేమించలేకపోతున్నారు అంటూ బాధగా ఆరిపోయింది. ఇంతలో ఒక అమ్మాయి లోపలికి వచ్చి ఆరిపోయిన కొవ్వొత్తులను చూసి కన్నీళ్లతో, ఎందుకు ఆరిపోయారు? మీరు నిరంతరం వెలుగులు విరజిమ్ముతూ ఉండాలి కదా అంటూ ఏడ్చింది. నాలుగో కొవ్వొత్తి అప్పుడు నోరు విప్పింది. నేను ఆశని. నేను మండుతున్నంత కాలం భయం లేదు. నీవు ఆ మూడు కొవ్వొత్తులను మళ్ళీ వెలిగించవచ్చు. మెరుస్తున్న కళ్లతో ఆ నాలుగో కొవ్వొత్తితో ఆ అమ్మాయి ఆరిపోయిన శాంతి, నమ్మకం, ప్రేమలనే కొవ్వొత్తులను వెలిగించింది. ఆశను మీలో చావనీయకండి. అదొక్కటే ఉంటే ఎంత అంధకారం ఉన్నా శాంతి, నమ్మకం, ప్రేమలను మన జీవితాల్లో వెలిగించుకోవచ్చు. చిన్న చిన్న సమస్యలు మీ జీవితాలను దుర్భరం చేస్తున్నాయా? ఈ చిన్న కథ దారి చూపుతుందేమో చూడండి. Good luck.